కూటమి ప్రభుత్వం కొలువుదీరి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ఏవి సరిగ్గా అమలు కాలేదని వైసీపీ నేత రాజాం పట్టణ కన్వీనర్ పాలవలస.శ్రీను కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు.
సంవత్సర కాలంలోనే ఈ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత, ప్రజల తిరుగుబాటు మొదలైంది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైసీపీ పార్టీ ఘన విజయం సాధించడం తథ్యమని జోస్యం చేశారు.
హలో, నమస్తే, నేను మీ Venkatrao. Welcome to BBS news. ఈరోజు కూటమి ప్రభుత్వం కొలువుదీరి ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సూపర్ సిక్స్ పథకాలు అనేవి ప్రజలకు హామీ ఇచ్చింది. అయితే సూపర్ సిక్స్ పథకాలు అనేవి కూడా పూర్తిగా తొంగలోకి తొక్కారంటూ కూడా వైసీపీ ఆరోపిస్తుంది. దీనిపై కూడా ఆ, మా వైసీపీ నాయకులు ఇప్పటికే ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేసే పరిస్థితి అవుతుంది. అయితే మనం ప్రస్తుతానికి నా రాజాం పట్టణంలో కన్వీనర్ కొంతవరకు శ్రీను గారు ఉన్నారు. ఆయన అడిగి ఎలా ఉంది ఈ సూపర్ సిక్స్ పథకాలు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికల్లో బాగా పనిచేసింది కూటమి ప్రభుత్వం. అసలు అవి ఏడాది పూర్తయినప్పుడు కూడా ఇప్పటికీ ప్రజలకైతే చేరువ కాలేదు. అసలు మీరేమంటారు వైసీపీ పార్టీ?
ఇప్పుడు దాని గురించే ఈవేళ మన ముఖ్యమంత్రి గారు సూపర్ సిక్స్ పథకాలు అన్నీ ఇచ్చాము, ఎవరైనా ఇవ్వలేదంటే వాళ్ళ నాలుక మందం అని చెప్తున్నారు. అది ఏ పథకాలు ఇచ్చారనేది సూపర్ సిక్స్ కూడా మనం అనుకోవడం కాదు, ప్రజలు అనుకుంటున్నారు. ఈవేళ మొదటి మూడు సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్ ఇచ్చి అక్కడ ఆపేశారు. రెండోది రైతుకి బీమా అన్నారు, అది కూడా లేదు. మూడోది ఉచిత బస్సు, అది కూడా లేదు. ఈవేళ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, ఒక్కరికి కూడా లేదు. అదే మహిళలకు ప్రతి వాళ్ళకి పదిహేను వందల రూపాయలు అన్నారు, అది కూడా లేదు. ఈవేళ ఏ పథకం కూడా ఈవేళ సూపర్ సిక్స్లో ఫుల్ఫిల్ చేయలేదు, ఒక్కటి కూడా చేసామని చెప్పమనండి. దానికి కూడా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము దాని చర్చకు కూడా సిద్ధంగా ఉన్నాం. మేము ఇక మనం ప్రతిదీ ఇచ్చామనేది అది ఒట్టు. ఎందుకంటే తిరిగి ప్రజలు ఏమంటారని ముందే వీళ్ళు ఎవరిచ్చినా ఇంకా అంటే బాగోదన్న పరిస్థితి చెప్తున్నారు. ఈవేళ అమ్మఒడి అన్నారు, నిన్న అమ్మఒడి అడిగితే ఒక్క మాట అన్నాడు ఆయన. ఎందుకంటే ఈవేళ గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉంటే మూడు వందలు మా కరెంటు బిల్లు వచ్చేది, ఈవేళ ఎనిమిది వందలు అయ్యింది సార్, ఎనిమిది వందల రూపాయలు పెంచేశారు. తీరా చూస్తే కరెంటు బిల్లు ఎక్కువ ఉన్న వాళ్ళు కట్ చేస్తాం అంటున్నారు, చాలా దారుణం అన్నారు. ఈవేళ పేదవాడు కూడా ఈవేళ అమ్మఒడి వస్తుందని సంవత్సరం నుంచి వెయిట్ చేశారు. ఈలోపు ఇది అనగానే ఇంకా రేపు ఇచ్చే టైంకి ఇంకెంతమంది ఇంకా ఎన్ని ఆంక్షలు పెడతారని చూస్తున్నారు. సూపర్ సే ఇప్పుడు అమ్మఒడి అనేది మాత్రం నూటికి నూరు మంది కూడా ఇస్తేనే, గత ప్రభుత్వంలో ఎలాగిచ్చారో ఇస్తేనే అది కూడా నమ్ముతారు. ఈవేళ ప్రతి మనిషి కూడా చాలా తప్పు చేసాం మనం, ఎప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం వద్దని చూసే పరిస్థితి ఉన్నది. సూపర్ సిక్స్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టలేదంటే మనం అన్నీ చేస్తున్నాం, మన ఈవేళ మనం పరిపాలన బాగుంటుందంటే మనకు ఓటేయమన్నంత నిజాయితీ అయిన నాయకుడు అతను. ఈవేళ ఏటి ఇవ్వకుండా ఇచ్చామంటే ప్రజలు ఏమీ కూడా తెలివి తక్కువలు కాదు. ఆ టైం రావాలి. అందుకని వీళ్ళేదో అనుకున్నంత ఇది కాదు. రేపు ఈ రోజు ఎలక్షన్ పెట్టినా మళ్ళా పూర్వ వైపు వస్తుందని మేము అనుకుంటున్నాం.
మొత్తం మీద చూసుకుంటే వైసీపీ పార్టీ ఆ, గతంలో కన్నా నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా ఇప్పుడు ఎన్నికలు పెడితే మేము గెలుపొందుతామంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏదైతేనప్పుడు కూడా రాజమ్మ కాదు, శ్రీకాకుళం కాదు, ఏపీ మొత్తం కూడా నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా మేము మళ్ళీ పూర్వ వైభవంతో గెలుచుకుంటామంటూ కూడా చెప్తుంది. అయితే ఈ కూటమి ప్రభుత్వం చేపిన సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా తొంగులవుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ద్వంద్వ వైఖరి, అంటే ఇప్పుడు మాట వెనక్కి తీసుకున్న పరిస్థితి. అదే విధంగా ఇప్పుడు కూడా, ఎందుకంటే ఈ నిన్న పడిన అమ్మఒడి దాదాపుగా పదిహేను వేలు నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పిన ఆ చంద్రబాబు ఈ రోజు పదమూడు వేలు రూపాయలు అయితే ఆ అమ్మఒడి ఖాతాలో అయితే పడుతున్న పరిస్థితి. అయితే ఇప్పటికి దీనికి కూడా చాలా ఆంక్షలు, ఎక్కడ చాలా పేద పేద దళిత బడుగు బలహీన వర్గాలు కూడా ఇప్పటికి అమ్మఒడి చేరిన పరిస్థితి అయితే జరిగింది. అయితే ఏదైతేనప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై ఇప్పటికే తీవ్ర విమర్శ కూడా వెలువెత్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడుదల ప్రవీణ్ కుమార్, వెంకటరమణ, BbsNews, Srikakulam.